Hi friends, welcome to my channel Jaashu editing and vlogs. ఎలా ఉన్నారు దోస్తులందరూ? బాగున్నారా? చాయలు తాగిరా? వంటలైనాయా? లైక్ నెంబర్ వన్ ఎవరో మళ్ళీ ముందుగా వచ్చిన వాళ్ళు thank you అండి లైక్ చేసినందుకు, లైవ్లోకి వచ్చినందుకు. వన్ మెంబర్ లైక్ కొట్టిరు, లైవ్లో ఉన్నారు ఎవరో ప్లీజ్ కామెంట్ చేయండి ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు. Thank you అండి. Welcome welcome to my channel Jaashu editing and vlogs. ముందుగా లైవ్లోకి వచ్చినందుకు చాలా చాలా thank you and ధన్యవాదాలండి. చెప్పండి ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నిన్నైతే కొంచెం హెల్త్ బాగాలేదు ఫ్రెండ్స్, చేతి అయితే బాగా నొప్పి వేసింది, అందుకనైతే లైవ్ పెట్టలేదు. ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ పెట్టాను, ఆ నుంచి ఎండ్ చేసేసాను ఫ్రెండ్స్. ఓకేనా? మీ అందరితో మాట్లాడడం అయితే మిస్ అయిపోయినాను నేను. చెప్పండి ఫ్రెండ్స్. ఇంకా త్రీ మెంబర్స్ welcome అండి. Welcome to my channel Jaashu editing and vlogs. Thank you లైవ్లోకి వచ్చినందుకు. ప్లీజ్ లైవ్లో వచ్చిన ప్రతి ఒక్కరూ స్క్రీన్ పైన అయితే డబల్ టచ్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? చూస్తున్నారు, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నేను లైకే అడిగేదా, ఏమన్నా అప్పు అడిగిన డబ్బులు? స్క్రీన్ పైన డబల్ టచ్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? స్క్రీన్ పైన డబల్ టచ్ ఇచ్చేస్తే లైక్ అయితే వచ్చేస్తుంది, ఓకేనా? త్రీ మెంబర్స్ ఉన్నారండి, ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎవరో మరి మీకు పేరు ఊరు ఏంటి లేదా sir, sisters and brothers and చాలా అయితే టూ డేస్ నుంచి కొంచెం మీడియం సైజులో ఉందండి, మీడియం ఉంది. మరి మీ సైడ్ ఎలా ఉంది చలి? కామెంట్ చేయండి ప్లీజ్.
చెప్పండి ఫ్రెండ్స్, లైవ్ లో ఫైవ్ మెంబర్స్ ఉన్నారు. Thank you అండి, thank you so much. Eight members, welcome to my channel Jaashu editing and vlogs. Please support చేయండి, స్క్రీన్ పైన డబల్ టచ్ చేయండి. కొత్తగా వచ్చిన వాళ్ళైతే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఓకేనా? నైన్ మెంబర్స్, వన్ లైక్ ఉంది ఓన్లీ. ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్, స్క్రీన్ పైన డబల్ టచ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? స్క్రీన్ పైన డబల్ టచ్ చేయండి.